ఆత్మీయుల సమక్షంలో అట్టహాసంగా ఇస్మాయిల్ గారి జన్మదిన వేడుకలు జరిగాయి. కళాకారులుగా పుట్టడం ఓ భాగ్యమైతే కళాకారులను ఆత్మీయంగా అక్కున చేర్చుకోవడం నిజంగా దేవుని ఓ వరం అంటూ వ్యాఖ్యానించారు. అలాంటి గొప్ప దైవానుగ్రహంతో సమాజానికి లభించిన వరమని సేవా సదన్ అధ్యక్షులు, కళారాధకులు శ్రీ మిరియాల గోపీకుమార్ గారు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఇస్మాయిల్ గారి పుట్టినరోజు వేడుకల్లో ఓ చిన్న గ్రూప్ మెసేజ్ లో అందుబాటులో ఉన్న గాయని గాయకులను ఓ చోట కూర్చి స్థానిక సేవా సదన్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. అభిమానులంతా ఇస్మాయిల్ గారిని ఆత్మీయతతో కూడిన అభినందనలతో జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మంచి సద్భావ వాతావరణంలో వేడుకల నిర్వహించినటువంటి సేవా తత్పరులు గోపి గారికి మనఃపూర్వక ధన్యవాదాలు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీయుతులు మిరియాల ప్రసాదరావు గారు, జాస్తి వీరాంజనేయులు గారు, వెంకటస్వామి గారు, రాసంశెట్టి నరసింహారావు గారు, పోతురాజు గారు, బాబురావు గారు, అబ్దుల్ ఖాదర్ గారు, పురుషోత్తం ప్రసాద్ గారు, రాజశేఖర్ గారు, యాంకర్ నజీర్ గారు, బాలస్వామి గారు, మునిపల్లి మూర్తి గారు, ఆచార్య గారు, వాసు గారు, శ్రీమతి వెంకయ్యమ్మ గారు, రమణి అన్నపూర్ణ గారు, మల్లేశ్వరి గారు, రజని గారు తదితర ప్రముఖులు సుమారు 70 మంది వరకు పాల్గొన్నారు. జన్మదిన వేడుకను ఘనంగా నిర్వహించిన సేవా సదన్ అధ్యక్షులు శ్రీ గోపికుమార్ గారిని అభినందించారు.
అనేది కూడా తెలిసేది కాదు. అలాంటిది దరిదాపుగా చాలా వరకు తాళం కూడా ఉండేది కాదు, తెలిసేది కాదు. ఏదో పాటల మీద మక్కువే కానీ ఎలా పాడాలి అనేది కూడా తెలిసేది కాదు. అలాంటిది దరిదాపుగా చాలా వరకు ఆల్మోస్ట్ ఆల్ నాకు ఒక సింగర్ గా కొంత ఇప్పుడిప్పుడు గుర్తింపు వస్తుందంటే సార్ క్రెడిట్ మొత్తం బాబురావు సార్కి వెళ్తుంది. అలాగే మన మిత్రులు ఖాదర్ గారు మరి చాలా సౌమ్యులు. ఆయనతో అటాచ్మెంట్ ఎలా ఉంటదంటే 1-2 నెలలున్నా కొన్ని సంవత్సరాలతో కలిసి ఉన్నట్టు ఉంటుంది. ఎందుకంటే is all in one, one in all, is multi talented person. ఒక కవిగా కానీ, ఒక మంచి ఎడ్యుకేటర్ గా కానీ, ఒక అవేర్నెస్, చక్కని అవేర్నెస్, ఓకేనా, ప్రతి అంశం మీద చక్కని గ్రిప్ ఉన్న వ్యక్తి. మరి వాళ్ళిద్దరి స్నేహము, అలాగే మిత్రుడు కోటేశ్వరరావు, మోహను, మరి ఈ మధ్య సేవా సంస్థ మాకున్న అనుబంధం. ఎందుకంటే మరి 2-4 రోజులు గ్యాప్ రాగానే సేవా సదన్ ఆఫీస్కి వెళ్ళొద్దామా, ఎందుకంటే అటువంటి ఆప్యాయత వాళ్ళిద్దరి తండ్రి కొడుకులు మాలో పంచారు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఎవరండి, ఎవరు జరుపుతున్నారు? అసలు పుట్టినరోజులే కాదు, అవార్డులు కానీ రివార్డులు కానీ ఏదొచ్చినా వెంటనే అప్పటికప్పుడు అంత విశాల ఎల్లవేళలా మనం సార్ వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేయాలి. ఏదేమైనప్పటికీ కూడా నా కోసం దూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు, పురుషోత్తం ప్రసాద్ గారు కానీ, ఏడి